Hello friends, welcome to J Square Vlogs Telugu Home Foods. ఈ వీడియోలో బగారా రైస్ అలాగే చాలా సింపుల్గా ప్రెషర్ కుక్కర్లో mutton Curry ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయలను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిరపకాయలను కూడా వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఈ ఆనియన్స్ త్వరగా ఫ్రై అవడం కోసం కొద్దిగా సాల్ట్ వేసుకుని ఈ ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత క్లీన్ చేసుకున్న మటన్ వేసుకోవాలి. అలాగే ఈ మటన్కి సరిపడా ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు, టూ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. తరువాత ఈ మటన్ను ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఈ మటన్ కొద్దిగా ఉడికిన తరువాత దీనిలోకి కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా, ఒక మీడియం సైజ్ టమాటోను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నానండి. ఇప్పుడు వీటన్నిటినీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యే విధంగా కలుపుకోవాలి. మనం వేసుకున్న స్పైసెస్ అన్నీ ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి ఒక హాఫ్ కప్ కాచి చల్లార్చిన మిల్క్ వేసుకుంటున్నానండి. ఈ మిల్క్ వేయడం వల్ల కూరకు మంచి టేస్ట్ వస్తుంది, అలాగే థిక్నెస్ కూడా వస్తుంది. తరువాత మీ కన్సిస్టెన్సీకి తగినట్టుగా వాటర్ను యాడ్ చేసుకుని కుక్కర్కు మూత పెట్టుకుని ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. కుక్కర్ మూత తీసి మరలా కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుని డిష్ అవుట్ చేసుకోవాలి. నెక్స్ట్ బగారా రైస్ కోసం స్టవ్ మీద పాత్ర పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ షాహీ జీరా, మూడు లవంగాలు, మూడు యాలకులు, చెక్కలు చిన్నవి మూడు, మూడు పచ్చిమిరపకాయలు, ఒక మీడియం సైజ్ ఆనియన్ను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. వీటన్నిటిని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయిన తరువాత రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని దీనిలో ఉండే పచ్చిదనం పోయేంత వరకు మరొక ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. తరువాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక మీడియం సైజ్ టమాటో, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ టమాటోస్ కొద్దిగా సాఫ్ట్గా అయిన తరువాత దీనిలోకి రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ గరం మసాలా వేసుకుని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ మసాలాలన్నీ బాగా ఫ్రై అయిన తరువాత రెండు స్పూన్ల పెరుగు వేసుకుని మరలా ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి.
మనం వేసుకున్న మసాలాలన్నీ ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ ఈ విధంగా సెపరేట్ అవుతూ ఉంటుందండి. ఆ టైంలో మూడు గ్లాసుల వాటర్ వేసుకోవాలి. నేను రెండు గ్లాసుల బాస్మతి రైస్ను గంట పాటు నానబెట్టుకున్నాను. ఈ రెండు గ్లాసుల బాస్మతి రైస్కి మూడు గ్లాసుల వాటర్ వేసుకోవాలి. రైస్ అంతటికి సరిపడా సాల్ట్ను వేసుకుని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ వాటర్ మరుగుతున్న టైంలో మనం గంటపాటు నానబెట్టుకున్న బాస్మతి రైస్ను వేసుకుని అంతా ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టుకుని ఈ రైస్ను ఉడికించుకోవాలి. ఫైవ్ టు టెన్ మినిట్స్ తరువాత మూత తీసి చూస్తే ఇంకా ఈ విధంగా వాటర్ ఉంటుంది. అప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకుని అడుగున ఏదైనా పాత దోశ ప్యాన్ పెట్టుకుని టెన్ మినిట్స్ దమ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్ ప్రాసెస్లో బగారా రైస్ అలాగే mutton Curry రెడీ అయిపోయాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం J Square Vlogs Telugu Home Foods ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.